వరంగల్ మామునూరు ఎయిర్పోర్ట్ భూ సర్వేను అడ్డుకున్న భూమి యజమానులు. మామునూరులో ఎయిర్పోర్ట్ నిర్మాణానికి కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో మామునూరు ఎయిర్పోర్ట్ 280 ఎకరాలు ఎయిర్పోర్ట్ కొరకు కావలసిందిగా రెవెన్యూ అధికారులు భూ సర్వేకు వెళ్లిన అధికారులను అడ్డుకున్న గాడిపల్లి మామునూరు గుంటూరుపల్లి గ్రామస్తులు. మరింత సమాచారం మా ప్రతినిధి హబీబ్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి హబీబ్.
మామునూరు ఎయిర్పోర్ట్ భూ సర్వేను అడ్డుకున్న భూమి యజమానులు. మామునూరు భూసేకరణ సవాళ్లు తిరగబడుతున్నాయి. రైతులు, భూ నిర్వాహితులు పరిహారం చెప్పకుండా భూముల్లో సర్వే ఏంటి? ఎయిర్పోర్టుకు భూములిచ్చి మేము రోడ్డున పడాలా? సర్వేకు వచ్చిన అధికారులపై తిరగబడ్డ నిలదీసిన భూ యజమానులు మా కష్ట నష్టాన్ని గుర్తించరా అంటూ నివేదిక వ్యక్తం చేస్తున్నారు. పరిహారంపై తేల్చి చెప్పాలని మూడు గ్రామాల ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఎకరం కోటిన్నర పలుకుతున్న మా భూముల్లో 90 లక్షలు ఎలా ఇస్తారు? భూ సర్వేకు వెళ్లిన రెవెన్యూ అధికారులను రైతులు ఎదురు ప్రశ్నలు. వరంగల్ మామునూరు విమానాశ్రయం పునర్నిర్మాణం చేపడుతున్న భూసేకరణ సమస్యలు తలెత్తుతున్నాయి. పరిహారం విషయంలో భూములు కోల్పోతున్న నిర్వాసితులు మండిపడుతున్నారు. ఎంత పరిహారం చెల్లిస్తారో చెప్పకుండా సర్వే చేయడం ఏంటని మండిపడుతున్నారు. ఉన్న భూములు అప్పగించిన తర్వాత తమ పరిస్థితి ఏంటని మండిపడుతున్నారు. ఈ మేరకు మంగళవారం భూ సర్వేకు వెళ్లిన రెవెన్యూ అధికారులపై ఎదురు ప్రశ్నలు వేశారు. జాతీయ రహదారిపై బైఠాయించిన నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఎయిర్పోర్ట్ నిర్మాణానికి కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో రాష్ట్ర ప్రభుత్వం పడి పడిగా అడుగులు వేస్తుంది. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి, జిల్లా మంత్రులు, అధికారులు సమీక్ష నిర్వహించి వీలైనంత త్వరగా ఎయిర్పోర్టు 280 ఎకరాల భూసేకరణ పూర్తి చేయాలని ఆదేశించారు. ప్రతి నెల ప్రగతి నివేదిక అందజేయాలని కలెక్టర్ ఆదేశించారు. దీంతో అధికారులు సర్వే కోసం వెళ్లిన గాడిపల్లి, మామ్నూరు, గుంటూరుపల్లి గ్రామస్తులు అడ్డుకున్నారు. పరిహారం ఎకరానికి రూ. 90 లక్షలు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుండగా ఎకరానికి 2 కోట్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. లేకుంటే మా భూములు ఇవ్వబోమని తెగేసి చెప్తున్నారు సుమలత.
4-5 కోట్లు ఇవ్వాలి. అది ఇస్తేనే కాంప్రమైజ్. కనీసం ఒక మంత్రి కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఇంతవరకు ఒక మాట మీద ఎవరు చెప్తలేరు.
చెప్తలేరు అసలు.
ఒక మాట చెప్తున్నారు, రెండో మాట మళ్ళీ రెండో రోజు కలెక్టర్ గారు వచ్చి మీకు రోడ్లు ఇస్తామన్నది, అదే రెండో రోజు ఎమ్మెల్యే మీకు రోడ్లు ఏం లేదని అంటాడు.
ఎమ్మెల్యే గారి ఇంటికి పోతే మళ్ళీ లెక్క చేయాలి, మీకు దారి లేదు ఏం లేదు పోండి అంటున్నారు.
అది ఎట్లా కరెక్ట్ అవుతుంది?
ఆ వీడియో ఉందిగా మొన్న ఎంపీ గారు మాట్లాడింది,
ముగ్గురు మాట్లాడిన వీడియోస్ ఉన్నాయి మా దగ్గర. మంత్రి గారు మాట్లాడినారు, కలెక్టర్ గారు మాట్లాడినారు, కొండా సురేఖ గారు. బయట రేట్ ఎంత రేటు ఉంటే అది వేరే ల్యాండ్ ఇస్తాం, ఇంతకన్నా విలువగలది, దాంట్లో అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేసి మేము ఇస్తామని క్లియర్గా చెప్పింది ఆమె.
ల్యాండ్కు ల్యాండ్ మార్కెట్ బజార్ రేట్ ఏ రేట్ ఉందో.
మీకేం కావాలని కోరుకుంటారు?
మాకు బరాబర్ ఇక్కడ ఎకరానికి 5 కోట్లు కావాలి. మా ఊరికి పక్కాగా హైవే రోడ్డు మా ఊర్లోంచి పోవాలి. అది మా డిమాండ్. మేము మా ఊరు నుంచి 175 ఎకరాల భూమి మేము ఎయిర్పోర్ట్కి ఇచ్చుకుంటూ మా ఊరిని మేము చీకట్లో పడేసుకోవాలా?
అన్న ఇగో అన్న
అదొకటి చూడండి. మరి
ఎంపీ గారు ఇచ్చిన వీడియో ఉంది కదా ఆ రోజు మనది.
నా పేరు వెంకటేశ్వర్లు గుమ్మడి.